అక్కడ లోన్ తీసుకెళ్ళి
సర్పంచ్ గారు రండి. జిల్లాలో పెరిగినాక అన్ని ఊర్లు రావాలి. నైస్ సార్, ఆరోగ్యం బాగుంటుందా? వచ్చిందా జీతం? నాకు ఇంకా గన్నవరం వెళ్ళలేదు, అమ్మవారి గుళ్ళు కాటికి వెళ్ళాలంట, తర్వాత వస్తాను.
సర్వీసెస్ అలాగే మళ్ళీ ల్యాబ్ కూడా 50% డిస్కౌంట్.
ల్యాబ్
ల్యాబ్ అంటే ఫార్మసీ ఎవరైతే పూర్తిగా పూర్ అన్నారో వాళ్ళు కంప్లీట్లీ ఫ్రీ. సో ఆ సర్వీస్ పూర్తిగా.
ఎలా ఐడెంటిఫై చేస్తారు కంప్లీట్ పూర్ అంటే?
అంటే మనం వాళ్ళ మనకి చుట్టుపక్కల కాబట్టి మనకు వాళ్ళ తెలుస్తుంది, తెలిసిపోద్ది.
తెలిసిపోతుంది. గొల్లనపల్లి చుట్టుపక్కల అందరూ thanks అనే చెప్పండి ఒకసారి, చప్పట్లనే కొట్టండి గట్టిగా. గొల్లనపల్లి గ్రామంలో ఎలీషా గారి ఆధ్వర్యంలో లైట్ హోమ్ సంస్థ ద్వారా ఫ్యూచర్లో దీన్ని 50 బెడెడ్ హాస్పిటల్గా చేద్దామన్న సదుద్దేశంతో ప్రస్తుతానికి ఇద్దరు డాక్టర్లను హైర్ చేసి 10 రూపాయల నామమాత్ర ఫీజుకి, అలాగే 50% ల్యాబ్ వర్క్కి, ఎనీ బ్లడ్ టెస్ట్ కింద సగం సగం ధరకే ఛార్జ్ చేసి పేద ప్రజలకి సేవ చేయాలని సదుద్దేశం చేద్దామని ఎలీషా గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అలాగే రాబోయే కాలంలో గన్నవరంలో ఉన్న సిహెచ్సి సెంటర్ని డిస్ట్రిక్ట్ సెంటర్గా మార్చే ఆలోచన ప్రభుత్వాన్ని తెలియజేసిన పరిస్థితి. అలాగే మొన్న ముఖ్యమంత్రి గారు 7,90,00,000 గ్రీనరీ గురించి నేను గత సంవత్సర కాలంగా అడిగినందుకు ఆ నిధులు కేటాయించి టెండర్ పిలిచిన పరిస్థితి. ముఖ్యమంత్రి గారు దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మల్లవల్లి ఎస్ఈజెడ్కి కానీ ఇక్కడ వీరపనేనిగూడెంలో రెండో ఎంఎస్ఎంఈ పార్క్కి, రాష్ట్రం మొత్తం ఒకటే ఉంటే మన దగ్గర రెండోది ఉన్న రెండో దాన్ని 47 ఎకరాల పొలం నేను అడిగిన తలపు ఇచ్చినందుకు, దానికి కూడా 9 కోట్ల రూపాయలు కేటాయించినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గన్నవరం నియోజకవర్గ ప్రజల సమస్యల ఎజెండాగా, గన్నవరం అభివృద్ధి జెండాగా, గన్నవరం అభివృద్ధి దిశగా పరుగులు తీపిద్దామనే ఉద్దేశంతో పనిచేస్తున్నా. కూటమి నాయకులు, ఎన్డీఏ నాయకులు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకుల కార్యకర్తల సహకారంతో ఈ నియోజకవర్గాన్ని డెఫినెట్గా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నియోజకవర్గంగా ఆ స్థాయిలో నేషనల్ హైవే బారు సర్వాంగ సుందరంగా ఉన్న పక్క గ్రామాల్లోకి వస్తే రోడ్లు బాగున్న పరిస్థితి. గొల్లనపల్లిలో కూడా అటు చిక్కవరంలో రోడ్డు రాబోయే వారంలో శంకుస్థాపన చేస్తాం. దాదాపు 2,80,00,000 రూపాయలు అది. ఇంకా నియోజకవర్గంలో చాలా వరకు 85% గుంటలు పూడ్చే కార్యక్రమం పూర్తి చేసాం. కానీ చేసిన 85% కన్నా చేయని దాని గురించి ప్రజలు మాట్లాడే పరిస్థితి ఉంటుంది. మనమైనా అంతే, మనం ఇక్కడ పెళ్ళికి వెళ్తే అక్కడ ఉన్న మైనస్ ఎదుగుతాం. అలాగే ఒక 15% ఇంకా గ్రామాల్లో గుంటలు పూడ్చాల్సిన అవసరం ఉంది. అది ఆర్ఎండ్బి మినిస్టర్ జనార్దన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళిన పరిస్థితి. అలాగే కృష్ణా జిల్లా పరిషత్తులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గన్నవరంలో 10 లక్షలు, ఇంకో 25 లక్షల రూపాయలు డొంక రోడ్డుకి కేటాయించినందుకు. అలాగే రాబోయే కాలంలో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఎన్డీఏ నాయకులు అందరం ఈ నియోజకవర్గంలో పనిచేస్తాం. 10 సంవత్సరాలు అభివృద్ధికి దూరంగా, అరాచకానికి దగ్గరగా, అలాగే మట్టి తోకమే. నేను చాలా మీటింగ్లో చెప్పా, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని గురజాడ అప్పారావు అన్నాను. అదే రీతిలో చెరువులు తోమని ప్రభుత్వం జీవో ఇస్తే పంచాయతీలు బలోపేతం చేద్దాం. చాలా పంచాయతీల్లో కనీసం లైట్లు వేసే డబ్బులు కూడా లేవు అంటాం. చిన్న చిన్న పంచాయతీలు 84 పంచాయతీలు గన్నవరంలో ఉంటాం. కాకాని వెంకటరత్నం గారి వల్ల అని అనుకుంటున్నాం. 200-300 ఓట్లు ఉన్న ఊళ్ళు కూడా పంచాయతీలుగా ఆ రోజు ఆయన స్థాపించాడని నేను భావిస్తున్నాను, సబ్జెక్టు కరెక్షన్. అలాంటి పంచాయతీలకు నిధులిద్దామంటే రూల్స్ ఒప్పుకోపోవటం వల్ల ఇవ్వని పరిస్థితి. రైతు సోదరుల్ని ఇళ్ల స్థలాలు తోలుకున్న వాళ్ళకి మొట్టమొదటిసారిగా ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గ పౌరులుగా, వాళ్ళ గ్రామస్తులుగా అది గ్రామ ఆస్తిని వాళ్ళు ఫ్రీగా ఏదో ఆ టాటరాడికి ఇచ్చిన 100 రూపాయలతో తోలుకున్న సందర్భం ఏదైనా ఉంటే 11 సంవత్సరాల తర్వాత ఈ మొన్న వర్షాలు పడక ముందే అని మీకు తెలియజేస్తూ, రాబోయే కాలంలో గన్నవరం అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తా. మల్లవల్లి ఎస్సీజెడ్ 490 ఎకరాలు ఎట్టి పరిస్థితుల్లో కల్పిస్తా. ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో ఉన్న ఇష్యూలు కూడా సార్ట్అవుట్ చేస్తున్నాం. అలాగే మండలానికి ఒక ఎంఎస్ఎంఈ తీసుకొద్దామని ఆలోచన చేస్తున్నాను. గన్నవరంలో ఆల్రెడీ వీరమనేని కూడా ఉంది, అక్కడ మల్లవల్లి ఉంది, విజయవాడ రూరల్లో కూడా నైనవరంలో, అలాగే ఉంగుటూరులో కూడా 29 ఎకరాల సిఆర్డిఏ ల్యాండ్ ఉంది పెదవడ్డపల్లి దగ్గర. దాంట్లో చెత్త నుంచి పవర్ జనరేట్ చేసే కంపెనీకి ఇద్దామని ఆలోచన చేస్తున్నా. ఇది నేను ఏం చేసినా గన్నవరం నియోజకవర్గ ఫ్యూచర్, ఇప్పుడున్న గన్నవరం నియోజకవర్గంలో చదువుకునే స్టూడెంట్స్కి, నిరుద్యోగ యువత కోసం ఉపాధి అవకాశాల కోసం పనిచేస్తా.
నా పేరు ఎలీషా, నేను light home hospital founder and డైరెక్టర్ని. సో ఈ గొల్లనపల్లి గ్రామంలో ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న ప్రజలకి మరి మేలు చేయాలని చెప్పేసి అని ఆర్థికంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మరి ఫైనాన్షియల్గా మరి డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారో వారందరి కోసం మరి 10 రూపాయల హాస్పిటల్ మేము ఈరోజు స్థాపించడం జరిగింది. మా యొక్క హాస్పిటల్లో మరి మెయిన్గా జనరల్ మెడిసిన్, గైనకాలజీ, ఆబ్స్టెట్రిషియన్ ఈ మూడు మెయిన్గా మేము చూస్తున్నాము. సో ఇక్కడ 10 రూపాయల ఇది డాక్టర్ ఫీజు, అది కట్టలేని వారికి కూడా ఫ్రీ. అలాగే మెడిసిన్లో అప్ టు 50% డిస్కౌంట్, అలాగే సర్వీసెస్లో కూడా అప్ టు 50% డిస్కౌంట్ ఇస్తాము. ఎవరైతే ఫ్రీ పేదవాళ్ళు ఉంటారో, మేము కట్టలేమండి అది కూడా అన్న వాళ్ళకి కంప్లీట్గా ఫ్రీగా ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో మేము ఈ హాస్పిటల్ నిర్మించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే పేదవారికి, పేద వర్గాలని మరి వాళ్ళ దృష్టిలో పెట్టుకుని పెట్టినటువంటి హాస్పిటల్. ఒక రోజున నేను మన భవిష్యత్ గతంలో మరి హాస్పిటల్కి వెళ్ళడానికి 10 రూపాయలు నా దగ్గర లేక నేను చాలా బాధలు పడ్డాను. సో అందువల్ల ఏంటంటే ఆ సెంటిమెంట్తో ఎవరు ఇబ్బంది పడకూడదు, మరి డబ్బులు లేక ఎవరు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈ యొక్క 10 రూపాయల హాస్పిటల్ని మరి కట్టడం జరిగింది. ఈ యొక్క హాస్పిటల్ పేద వర్గాలకి, ముఖ్యంగా ఏంటంటే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల ప్రజలకి ఉపయోగపడుతుందని చెప్పేసి మేము బలంగా నమ్ముతున్నాం.
ఓపీ ఫీజు ఎంత అండి?
ఓపీ ఫీజు 10 రూపాయలు.
10 రూపాయలు. మిగతా ల్యాబ్ దాంట్లో కానీ మెడిసిన్లో కానీ కన్సెషన్ ఇస్తారా?
వాటిల్లో కూడా అప్ టు 50% వరకు కన్సెషన్ ఇస్తాము. మెడిసిన్లో కూడా అప్ టు 50% వరకు కన్సెషన్ ఇస్తాము. పూర్తిగా పేదవారు అనే వారికి కంప్లీట్లీ ఫ్రీ అన్నమాట. అది కూడా కట్టుకోలేము, మందులు కూడా కొనుక్కోలేము అనే వాళ్ళకి కంప్లీట్గా ఫ్రీ.
అన్ని వ్యాధులకి చికిత్స ఉంటుందండి మీ హాస్పిటల్?
మెయిన్గా జనరల్ మెడిసిన్, గైనకాలజీ, ఆబ్స్టెట్రిషియన్ ఈ మెయిన్ వచ్చేసేపటికి ఈ హాస్పిటల్ మొత్తం ఇది కంప్లీట్ అయిన తర్వాత 50 బెడ్ హాస్పిటల్. అలాగే మెయిన్ మేము ఏంటంటే నార్మల్ డెలివరీస్కి మెయిన్ ప్రిఫరెన్స్ ఇచ్చేటువంటి హాస్పిటల్గా మేము దీన్ని కట్టడం జరుగుతుంది.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి మెయింటెనెన్స్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి. కార్పొరేట్ ఆసుపత్రులే పరిగెత్తలేకపోతున్నాయి. మరి మీరు వాళ్ళ ధీటుగా ఎలా దీన్ని నడిపించగలరు?
దీన్ని కంటిన్యూ చేయగల నమ్మకం మాకు. ఎందుకంటే మాకున్న ఆశయాన్ని బట్టి పేద వర్గాలకి మంచి హాస్పిటల్ ఇవ్వాలి, మంచి ఆరోగ్య వసతులు కల్పించాలని చెప్పేసి మేము బలంగా నమ్ముతున్నాం కాబట్టి మేము ఇది చేయగలం అని చెప్పేసి మేము నమ్ముతున్నాం.
ఎంత ఖర్చుతో ఇది?
ఇప్పటి వరకు ల్యాండ్ నుంచి మొత్తం వచ్చేసరికి 3 కోట్ల వరకు ఖర్చు అయింది.